Welcome to Oneindia Telugu. T twenty World Cup India గెలిచిన విషయం తెలిసిందే. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్లో అత్యధికంగా పరుగులు రాబట్టి అలాగే భారత జట్టును ముందుంచిన కెప్టెన్ రోహిత్ శర్మ. కానీ ఇప్పుడు రోహిత్ శర్మ కూడా టీ ట్వంటీ బాధ్యతల నుంచి తప్పుకున్నాడు. సో రానున్న కాలంలో టీ ట్వంటీ వరల్డ్ కప్ కానీ అంటే రెండు వేల ఇరవై ఆరు కానీ ఇక రిమైనింగ్ టీ ట్వంటీ మ్యాచెస్ కానీ ఎవరు కెప్టెన్గా వ్యవహరిస్తారనే చర్చ మాత్రం జోరుగా కొనసాగుతుంది. సో ఇటు రోహిత్ శర్మ ఎన్ని రోజులు తన సత్తాతో ఒంటి చేత్తో కొన్ని మ్యాచ్లు గెలిపించిన విషయం తెలిసిందే. మరి రోహిత్ స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారనే చర్చ కూడా జోరుగా కొనసాగుతుంది. సో ఇందులో కొంతమంది చూసుకుంటే మాత్రము కీలకంగా ముగ్గురు పేర్లు మాత్రం ప్రస్త ప్రస్తావనకు వస్తుంది. అందులో మొదటి చూసుకుంటే మాత్రం Hardik Pandya, ఆ తర్వాత KL Rahul, ఆ తర్వాత వచ్చేసి స్టార్ పేసర్ అయిన బుమ్రా. సో Hardik Pandya విషయానికి వస్తే మాత్రము Hardik Pandya యాజ్ ఎ కెప్టెన్ అయితే ప్రతి మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది. కానీ హార్దిక్ పాండ్యాకి వచ్చేసి కీలకమైన సమస్య ఫిట్నెస్ సమస్య. సో Hardik Pandya అటు ఆల్రౌండర్ బాధ్యత నిర్వహిస్తూ కూడా అటు బ్యాటింగ్లోనూ ఇటు బౌలింగ్లో కూడా కీలక బాధ్యత నిర్వహిస్తాడు. ఎందుకంటే ఫేసర్గా తన సత్తా కూడా చూపిస్తున్నాడు ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో. సో మరి రానున్న కాలంలో ఇలాగే ఫిట్నెస్ సాధిస్తూ ముందుకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా టీ ట్వంటీ వరల్డ్ కప్ కానీ టీ ట్వంటీ మ్యాచెస్ కానీ ఖచ్చితంగా రోహిత్ శర్మను కెప్టెన్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో మరోపక్క చూసుకుంటే మాత్రము వెటరన్ ఓపెనర్ అయిన KL Rahul, KL Rahul గురించి మనం ఎంత తక్కువ చెప్తా కూడా అసలు చెప్పలేము. ఎందుకంటే KL Rahul అటు ఫస్ట్ డౌన్ నుంచి కూడా ఇటు లాస్ట్ సిక్స్త్ సెవెంత్ ప్లేస్లో ఆడే ఆడగల సత్తా కూడా KL Rahul ఉంది. ఎందుకంటే ఓపెనర్ కానీ ఫస్ట్ డౌన్ కానీ సెకండ్ కానీ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ ఇటు ఏ స్థానంలో భర్తీ చేసినా కూడా తన ఆటను కూడా ప్రదర్శిస్తూ ఉంటాడు. సో ఇంతకుముందు కూడా KL Rahul ఇటు లక్నో సూపర్ జెయింట్స్ కూడా కెప్టెన్గా వివరించిన విషయం తెలిసిందే. మరోపక్క చూసుకుంటే మాత్రం రోహిత్ లేని స్థానంలో కూడా KL Rahul ఖచ్చితంగా ఆడుతాడు. కేఎల్ రాహుల్కి ఖచ్చితంగా టీ ట్వంటీ బాధ్యతలు నిర్వహిస్తే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు అని కూడా కొందరు మాజీలు అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో మరోపక్క చూసుకుంటే ఓపెనర్గా వచ్చే సత్తా కూడా కేఎల్ రాహుల్కి ఉంది కాబట్టి ఖచ్చితంగా తన సీనియారిటీ పక్కా పనికొస్తుంది అంటూ కూడా KL Rahul పైన కొందరైతే ఆశలు పెట్టుకున్నారు. మరోపక్క చూసుకుంటే మాత్రము బుమ్రా, అంటే బుమ్రాను తీసుకోవడానికి కూడా సీనియారిటీ ప్రకారం బుమ్రా కూడా కొంచెము ఎక్కువ టీ ట్వంటీ మ్యాచ్లు ఆడుతాడు. సో తనకి ఎలా పర్ఫామ్ చేయాలో కూడా తెలుసు. అలాగే ఆసీస్ కెప్టెన్ అయిన ప్యాట్ క్యామిన్స్ క్యామిన్స్ కూడా కొందరైతే కొంత ఉదాహరణ తీసుకుంటున్నారు. ఎందుకంటే అటు ప్యాట్ ప్యాట్ క్యామిన్స్ కూడా పేస్ బౌలర్ కూడా అవతారమెత్తి అలాగే కెప్టెన్ కూడా కొన్ని కీలక మ్యాచ్లు అలాగే టెస్ట్ ఛాంపియన్షిప్ మెయిన్గా చూసుకుంటే వరల్డ్ కప్ కూడా విశ్వ విజేతగా నిలిచిన విషయం తెలిసిందే. సో అదేవిధంగా ఇప్పుడు బుమ్రా కూడా టీ ట్వంటీ బాధ్యతలు అప్పగిస్తే కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారని కూడా కొందరైతే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో రానున్న రోజుల్లో మరి టీ ట్వంటీ జట్టుకు ఎవరు కెప్టెన్గా వ్యవహరిస్తే బాగుంటుందని తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే. కానీ తాత్కాలికంగా మాత్రం ఇప్పుడు చూసుకుంటే మాత్రము హార్దిక్ పాండ్యాకు తాత్కాలిక కెప్టెన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మరి రెండు మూడు నెలల్లో కొన్ని మ్యాచెస్ ఆడిన తర్వాత పూర్తి స్థాయి టీ ట్వంటీ కెప్టెన్గా మాత్రము కేఎల్ రాహుల్నే నియమిస్తారనే వార్తలు కూడా జోరుగా వినిపిస్తున్నాయి. సో ఇలా ముగ్గురిలో ఎవరైతే టీ ట్వంటీ కెప్టెన్గా బాధ్యతలు సరిగ్గా నిర్వహిస్తారో కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు.